మనిషి పాడైతే తోడు కావాలి, మనసు పాడైతే ఒంటరితనం కావాలి. ఒంటరితనం వల్లే ప్రపంచంలోని అద్భుతాలు వింతలు సాధ్యమయ్యాయి.
హలో, నేను ప్రాజెక్ట్ దగ్గరున్నా, వచ్చేసేయ్.
వాట్? యాక్సిడెంట్లో జానీ చనిపోయాడా? What? Sorry రా జానీ.
తుపాకులతోటి కత్తులతోటి చంపితేనే హత్య కాదు, నువ్వు చేసేది కూడా హత్యే.
నేను హంతకుని కాదు. ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉన్నప్పుడు సిగరెట్ ఫాస్ట్గా కాలిపోతుంది.
నాకెంత వస్తుందంటావు?
డ్యామ్ షూర్గా ఐదు రెట్లు వస్తుంది సార్. సమాజంలో కన్నా సమాధుల్లోనే ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ఆస్ట్రేలియన్ సింహం లాంటోని.